గాంధీ విద్యాలయానికి సందర్శించడం జరిగింది. మరి విద్యార్థులు నీళ్లు లేక చాలా ఇబ్బందులకు లోనవుతున్నారు. పాపం వాళ్ళు అంటే బట్టలు ఉతుక్కోవడానికి కూడా వాటర్ లేకపోవడం, బకెట్లు తీసుకొచ్చుకొని వాటర్తో బట్టలు ఉతుకునే పరిస్థితి ఉన్నది. వాళ్ళ ట్యాప్లలో కూడా నీళ్ళు రావడం లేదు. మరి వాళ్ళు బాత్రూమ్ పోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా పరిస్థితి ఉన్నది. మరి అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ, DO గారు కానీ, మరి సెక్టోరియల్ ఆఫీసర్ గారు కానీ వెంటనే స్పందించి ఈ విద్యార్థులకు నీళ్ళ కొరతను తీర్చేటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నది, మరి ఈ అధికారుల పైన ఉన్నది. ఇప్పుడున్న ప్రజెంట్ ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ కేజీబీవీలో దాదాపు దాదాపు చాలా మంది విద్యార్థులు ఉన్నారు. ఇక్కడ దాదాపు ఒక 500 మంది విద్యార్థులు ఉంటారు. అంత అంటే 6th to intermediate వరకు ఉన్నారు ఇక్కడ విద్యార్థులు. మళ్ళీ వీళ్ళకి అంతమంది విద్యార్థులకు నీళ్ళు లేకపోవడం అనేది దురదృష్టకరము. మరియు ఇంకొకటి ఏంటంటే అక్కడ సంపు ఒక 1000 10,000 లీటర్లతో సంపు ఉన్నది. ఆ సంపుకి కనెక్షన్ లేకపోవడం వల్ల పైన పెట్టినటువంటి ట్యాంకులు కూడా నిరుపయోగంగా ఉన్నాయి. అంటే ఆ ట్యాంకులకు నీళ్ళు అందకపోవడం వల్ల విద్యార్థులకి బాత్రూంలో కానీ, తర్వాత ఈ స్నానం చేసే గదుల్లో కానీ వాటర్ రాకపోవడం దురదృష్టకరం. వెంటనే తక్షణమే కలెక్టర్ గారు స్పందించి మరి అక్కడ ఉన్న సంపుకి కనెక్షన్ ఇచ్చి మరి వాటి ట్యాప్ కనెక్షన్ ఇస్తే పిల్లలకి నీళ్ళు వచ్చే విధంగా ఉంటుంది. అదేవిధంగా మంచినీటి తాగడానికి మంచినీటి సదుపాయం కూడా కల్పించాలి. ఇక్కడ ఉన్న ప్రస్తుతం కాంట్రాక్టర్ల పైన కూడా అధికారులు ఒత్తిడి తీసుకొచ్చి ఈ పనులన్నిటిని పూర్తి చేసే విధంగా కలెక్టర్ గారు చొరవ తీసుకోవాలని కోరుతా ఉన్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉన్న కేజీబీవీలలో చాలా చాలా పనులు కూడా అంటే సమస్యలు ఉన్నాయి. అంటే బిల్డింగ్ లేకపోవడం కూడా ఇబ్బందికరంగా ఉంది. ఒకటి అంటే 6th నుంచి 10th వరకు ఉన్న బిల్డింగ్ కూడా కూలిపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే రాష్ట్రంలో ఉన్నటువంటి కేజీబీవీల పైన శ్రద్ధ తీసుకొని, అంటే మహిళలు చదువుకుంటున్నారు, మహిళా సమాజం ఎదగాలంటే ఖచ్చితంగా వాళ్ళకి మంచి ఆహారం, మంచి వాతావరణం, మంచి బట్టలు కానీ మంచి నీటి సదుపాయాన్ని కల్పించి వసతులు కల్పిస్తే వాళ్ళు భవిష్యత్తులో సమాజానికి మేలు చేస్తారు మరియు మహిళల్ని అభివృద్ధి చేసినట్టు అవుతుంది. కాబట్టి తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకొని మరి ఈ కేజీబీవీని ఖచ్చితంగా చక్కదిద్దాల్సినటువంటి అవసరం ఉన్నది. మరియు ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఇంటర్మీడియట్ ఉన్నది, ఇక్కడ సిఈసి కోర్సు, తర్వాత ఎంపీహెచ్డబ్ల్యూ కోర్సు ఉన్నది. దురదృష్టవశాత్తు ఎంపీహెచ్డబ్ల్యూకి 6 సబ్జెక్టులు ఉంటే, అంటే మూడు మూడు సబ్జెక్టులు, ఫస్ట్ ఇయర్ 3, సెకండ్ ఇయర్ 3 సబ్జెక్టులు ఉంటే దురదృష్టం ఏంటంటే ఒకటే టీచరు ఒకటే ఫ్యాకల్టీ ఉండడం చాలా దురదృష్టకరం. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఇక్కడ ఉన్న జిల్లా యంత్రాంగం కానీ, ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ దీనిపైన చొరవ తీసుకొని, అంటే ప్రతి సబ్జెక్టుకి ఒక టీచర్ ఉండాలి కంపల్సరీ. ఆ రకంగా కూడా ఫ్యాకల్టీ నియమించే విధంగా, అంటే తాత్కాలిక పద్ధతులను గెస్ట్ ఫ్యాకల్టీలో లేకుంటే పార్ట్ టైం ఫ్యాకల్టీని తీసుకొచ్చి వీళ్ళకి విద్యను అందించాలి. లేకపోతే వీళ్ళు ఇంతమంది విద్యార్థులు ఇంటర్మీడియట్లో దాదాపు 120 మంది విద్యార్థులు ఉంటే వాళ్ళ భవిష్యత్తు అంధకారం. వాళ్ళకి సబ్జెక్ట్ రాకపోతే రేపు సమాజంలో పోయి వాళ్ళు ఎట్లా చదువుతారు, ఎట్లా ఏ విధంగా బతకగలరు? మరి ప్రభుత్వం సోయితోనే ఆలోచన చేయాలి. ఖచ్చితంగా ప్రభుత్వం విద్యను అందించే బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది. మరి ఆ రకంగా కాకుండా ఇంకొకటి సిఈసి గ్రూప్లో కూడా దాదాపు సివిక్స్, ఎకనామిక్స్, కామర్స్ ఉంటే ఒక ఇద్దరే మేడమ్స్ ఉండడం వల్ల కూడా ఇంకా వాళ్ళకి సివిక్స్ చెప్పకపోవడం, వాళ్ళకి సబ్జెక్ట్ అందకపోవడం వల్ల కూడా వాళ్ళ విద్యార్థులు నేర్చుకోలేకపోతున్నారు. కాబట్టి ఈ రకంగా ఈ ప్రభుత్వం ఇప్పుడున్న రకంగా ఈ రకంగా విద్యాలయాల్లో విద్యను నిర్వీర్యం చేసింది, విద్యార్థులకు వసతులు నిర్వీర్యం చేసింది. ఈ రకంగా అన్ని రకాలుగా కూడా ఇబ్బందులను గురుల ఒత్తిడికి లోను చేసి విద్యార్థులకు సమస్యలు తీర్చకపోవడం దురదృష్టవశాత్తు భావిస్తున్నాం. ఖచ్చితంగా వెంటనే తక్షణమే విద్యార్థులకు అన్ని సమస్యలు.